యూడిఎస్ అన్నారు. నాకు ఒక్కసారి ఇప్పుడు 2000, ఇప్పుడు ఒకే అపార్ట్మెంట్లోనే ఒక ఎదురు ఫ్లాట్ ఒక రకమైన యూడిఎస్ వస్తుంది, ఇతరులకు ఒక యూడిఎస్ వస్తుంది, కొందరు 35 వస్తుంది, కొందరు 45 వస్తుంది, కొందరికి 55 వస్తుంది. అసలు యూడిఎస్ తక్కువ ఉంటే బెనిఫిట్ ఏంది, ఎక్కువ ఉంటే బెనిఫిట్ ఏంది? పైన 2100 గజాలు ఇల్లు ఉంటుంది, సారీ స్క్వేర్ ఫీటు, కింద ఏ 35 ఉంటుంది, ఎదురు రోడ్డు 45 ఉంటుంది.
ఓకే,
What is the difference ఏంటి దానివల్ల?
ఇది యూడిఎస్ అంటే సింపుల్ అండి, undivided share of the land.
share, అవును.
ఇప్పుడు 1000 గజంలో ఆయన 15 కట్టాడండి అపార్ట్మెంట్లు. 15లో ఒక 8 ట్రిపుల్ బెడ్రూమ్ కట్టాడు, మిగతా డబుల్ బెడ్రూమ్ కట్టాడు. డబుల్ బెడ్రూమ్ కూడా రెండు సైజులు ఉన్నాయి, 1200 and 1400 square feet, right? Triple bedroom ఉన్నాయి, 16, 2000, 2200 ఉన్నాయి, రైట్? కాబట్టి ఎక్కువ ఎక్కువ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి యూడిఎస్ ఎక్కువ వస్తుంది, తక్కువ ఉంది యూడిఎస్ తక్కువ వస్తుంది. ఇది స్టాండర్డ్ బిల్డింగ్స్లో.
అవును. హైరైజ్లో
హై రేజ్లో ఏమవుతుందంటే మీకు తగ్గిపోద్ది కంప్లీట్గా, ఇక్కడ వచ్చిన దానికంటే చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే
ఏంది ఆ యూడిఎస్ వల్ల రైట్స్ ఏంది అంటున్నాను.
యూడిఎస్ వల్ల రైట్స్ ఏం లేదండి, అది ఏం లేదు, అది బ్రష్ చేసుకుంటానికి కూడా పనికిరాదు. అది యూడిఎస్ ఎప్పుడు పనికి వస్తుంది అంటే ఆ డిస్మాంటల్ అయినప్పుడు పనికి వస్తుంది. మీకు 1000 గజాల్లో 15 మంది ఉంటున్నారు, పాత పడిపోయింది, అందరు కలిసి ఇంకో మళ్ళీ కొత్త కన్స్ట్రక్ట్ చేయాలనుకుంటున్నప్పుడు.
అప్పుడు ఇప్పుడు ఇల్లు స్క్వేర్ ఫీట్ ప్రకారం కొంటున్నాం. ఫస్ట్ యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ని కింద అంటారు, కానీ నీవు అన్డివైడెడ్ షేర్లో డబ్బులు కట్టకుండా మనం స్క్వేర్ ఫీట్ లెక్కన కడుతున్నాం.
అవును అవును అవును,
రేపు డిస్మెటల్ అయిన రోజు మళ్ళీ నీకు స్క్వేర్ ఫీట్, నీ స్క్వేర్ ఫీట్ ఎంత ఉందో అంత ఇల్లు అయితే రావాల్సిందే ఫ్లాట్.
రావాల్సిందే రావాల్సిందే, అంతే వస్తుంది. అప్పుడు యూజ్ అవుతుంది అది. ఇప్పుడు ఈ బిల్డింగ్ ఉందండి, ఎన్ని ఫ్లోర్స్ ఉంది, ఎంతమంది ఉన్నారు,
అంటే ఇప్పుడు సపోజు ఒక 35 గజాలు యూడిఎస్ అంటే అది పార్కింగ్లో కొలుస్తారా, దాన్ని ఎట్లా కొలిసిస్తారు?
అది ఏంది, that's a virtual space.
ఓహో,
విర్చువల్ స్పేస్కు లైవ్ స్పేస్కు డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి చాలా హైదరాబాద్లో, మీరు 10 అంతస్తులు కమర్షియల్, అవి ఒక ఫ్లోర్ 10,000 స్క్వేర్ ఫీట్, 1000 1000 స్క్వేర్ ఫీట్ అమ్ముతారు, 10,000 రూపాయలు స్క్వేర్ ఫీట్ చొప్పున.
అవును.
ఓకే, మీకు అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో మీకు 1000 స్క్వేర్ ఫీటు రిజిస్టర్ చేస్తాడు. అది ఎక్కడుందని డిమార్కేషన్ ఉండదు, that's a virtual space. ఇది ఉందండి కంప్లీట్గా, ఇందులో ఇది అమ్మేస్తారు, అమ్మేస్తే నాకు ఎక్కడ వచ్చింది అనేది తెలియదు.
ఓహో, అవును.
ఇది ఈ ఫ్లోర్లో నేను ఉన్నాను అంతే,
నీకు పైన మాత్రమే కనబడుతుంది, కిందది ఏంది కనబడదు.
అంతే, ఏముండదు. ఇది విర్చువల్ స్పేస్ అంటారు.
ఎప్పుడైనా రెసిడెన్షియల్ దాంట్లో
ఇప్పుడు ఈ ప్రీ లాంచింగ్ ఆఫర్స్ పెడతారు. ప్రీ లాంచింగ్ దాంట్లో కొన్ని మోసాలు ఉన్నాయి, కొందరు ఠికానా ఎత్తేస్తున్నారు, ఇంకొందరు ఈ ఫ్రీ లాంచింగ్లో కొనుక్కుంటే సరే ఇంకో 3 ఏళ్ళకో 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో వచ్చేది. వీటి ఏంటి అసలు ఈ ఈ దీన్ని ఏంది పరిస్థితి ఈ ఫ్రీ లాంచింగ్?
ఈ ప్రీ లాంచ్ అంటే పెద్ద మోసం అండి. డబ్బులు లేకుండా బిజినెస్ చేసి 100 కోట్లు సంపాదించాలంటే బెటర్ మీరు ప్రీ లాంచ్కి వెళ్ళండి. Easy way. మీరు జాబ్ చేయాల్సిన అవసరం లేదు, నేను ఇట్లా కూర్చోవాల్సిన అవసరం లేదు. హ్యాపీగా 100 కోట్లకు టెండర్ వేసేసి ఒక పర్సన్ అగ్రిమెంట్ చేసుకుని మనం కొనాల్సిన అవసరం కూడా లేదు. ఒక 5 acres some token ఏదో ఇచ్చేసి, అది కూడా ఎవరి దగ్గర నుంచో ఇచ్చేసి మనం చేసేసుకుని టైమ్ లైన్స్ పెట్టేసి మంచి బ్యూటిఫుల్ బ్రోషర్స్ తయారు చేసి, హై రేజ్ బ్రోషర్స్ తయారు చేసి 300 అమ్యూనిటీస్ పెట్టేసి, పక్కకి ఎంత అమ్ముతున్నారు 6,000, నేను 3,000కి ఇస్తాను అంటే ఇలాంటి వాళ్ళు ఉరికొచ్చి బావిలో పడతారు. కాబట్టి ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోవడం. Undivided share of the land ఉంటుంది కదా, యూడిఎస్ అన్నాం కదా, అది రిజిస్ట్రేషన్ చేసేస్తే ఆ 1000 మందికి 1000 డాక్యుమెంట్స్ ఉంటాయి తప్ప they are only the landlords అంతే తప్ప మళ్ళీ అది బిల్డింగ్ వచ్చేది లేదు, సచ్చేది లేదు. కాబట్టి ప్రీ లాంచ్లకు పోవద్దండి. ప్రీ లాంచ్ అనేది it's a fraud. Pre launch అనేది ఎప్పుడు వస్తుంది? ఒక రిపీటెడ్ బిల్డర్ ఉన్నాడు XYZ, ఆయనకు ట్రాక్ రికార్డు బాగుంది, ఆయన దగ్గర 2000 అపార్ట్మెంట్లు కడుతున్నాడు, ఓకే,
అట్లాంటివి మనకు బయటకే సరిగ్గా రావట్లేదు, లోపలనే మళ్ళీ రెప్యూటెడ్ ఈ బయటికి మాత్రం ఇట్లా మోసం చేసే వాళ్ళవి బయటికి తెలుస్తున్నాయి, లోపల ఉన్నవన్నీ లోపలనే జరిగిపోతున్నాయి.
లోపలే పోతాయి, లోపలనే పోతాయి.
రెప్యూటెడ్ ఏమైనా కంపెనీలు ఉంటే వాళ్ళ వాళ్ళ బంధువులు వాళ్ళకే వెళ్ళిపోతున్నాయి అవి.
ఎస్, వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళే తీసుకుంటారు. ఇప్పుడు వాళ్ళే బిజినెస్ చేసుకుంటారు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు 500 అపార్ట్మెంట్లు ఇద్దాం, మనకు డబ్బు అవసరం ఉంది కదా, సరే ఒక 2000 తక్కువ ఇస్తామంటే డబ్బులు తీసుకుంటే ఈయన వాడేసుకుంటాడు, ఫైన్. వాళ్ళే దాన్ని అమ్ముకుంటారు మళ్ళీ మాలాంటి వాళ్ళకు మీలాంటి వాళ్ళకి చెప్పేసి ఇంకో 1000 రూపాయలు దాని మీద యాడ్ చేసేస్తే they will make business. కానీ ప్రీ లాంచ్ జోలికి పోవద్దండి. It's a big crime,
ప్రీలాంచ్ వాళ్ళకు. ఓహో, ఈ ప్రీ లాంచింగ్ అనేది.
it's a big crime, it's a big fraud. అంతకంటే ఇంకేం లేదండి. చాలా చూసాం కదా మార్కెట్లో.
సో ఇప్పుడైతే అంటే చివరికి ఒక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు కొనేవాళ్ళు కొన్ని రోజులు ఆగడం బెటర్ అంటారా?
మీరు ఇంకొక 2 ఏళ్ళ వరకు రియల్ ఎస్టేట్ మర్చిపోండి. అసలు రియల్ ఎస్టేట్ అనేది సబ్జెక్టే కాదు. మీకు డబ్బులు ఉన్నాయంటే మేము Vicky Real will guide you where to invest. మీరు you go out of Hyderabad. ఇప్పుడు ఏమవుతుందంటే సిచ్యువేషను రేపు కనుక
సో ఏది ఏమైనా పెట్టుబడి పెట్టాలన్నా భూముల మీద, లేదు అని అంటే ఫ్లాట్లు కొనాలన్నా, బట్ మీరు చెప్పేది ఏంటంటే ఒక అడ్వైస్ తీసుకోండి అంటున్నారు. అంటే అనవసరంగా పోయి మీరు ఒక ఊబిలో పడే బదులు ఒక అడ్వైస్ తీసుకుంటే మీలాంటి వాళ్ళు ఒక అడ్వైస్ ఇస్తారు, ఆ అడ్వైస్ ప్రకారం మీకు ముందుకు పోండి అనేసి.
100% ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ అండి. మీరు 2 కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మేము ఛార్జ్ చేసేది పీనట్స్, అవి మీకు పెద్ద బర్డెన్ ఏం కాదు. మీకు డబ్బు సేఫ్ ఉంటుంది.
అంటే ఉదాహరణకి ఎంత ఛార్జ్ చేస్తారంటే అది కూడా డౌట్లు చాలా మంది అడుగుతుంటారు కదా. అంటే పెద్ద అఫోర్డబులా, మీరు కూడా చాలా పెద్దగా తీసుకుంటారు?
ఏం లేదండి, మేము కౌన్సిలింగ్ ఛార్జెస్ ఉంటాయి మా ఇవి.
ఇప్పుడు ఇండియన్ కౌన్సిలింగ్ ఛార్జెస్ 5,000 రూపీస్ ఛార్జ్ చేస్తాము.
వేలల్లోనే ఉంటాయిగా? ఓకే, స్మాల్ అమౌంటే.
స్మాల్ అమౌంట్. ఇప్పుడు ఎన్ఆర్ఐస్కి అయితే $100, మేబీ 88,500 రూపీస్.
Okay okay.
మీకు మాది రిప్రజెంటేషన్ ఛార్జెస్, వెరిఫికేషన్ ఛార్జెస్ ఉంటాయి. అదేంటంటే 1 lakh rupees ఉంటుంది. అది 50,000 to 1 lakh rupees ఉంటుంది. అది డిపెండింగ్ అపాన్ the అన్ని వెరిఫికేషన్ చేస్తాము మేము.
అంటే టోటల్ అంతా వెరిఫికేషన్ చేసి ఇస్తారు. దాని లోపాలు ఏమున్నాయి, ప్లస్ మెరిట్స్ డిమెరిట్స్ రెండు చెప్తారు.
ఎస్, డిమెరిట్స్ కూడా చేస్తాము. అది 50,000 to 1 lakh అది ఛార్జెస్ ఉంటాయి. మళ్ళీ లీగల్ వెరిఫికేషన్ ఉంటే దానికి 5,000 10,000 ఉంటుంది. లాయర్ని డిప్యూటీ చేస్తాం, ఆయన లాయర్ కూడా వెరిఫై చేస్తాడు. తర్వాత మేము ఏం చేస్తామంటే మీ తరఫున బిల్డర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం.
ఓకే, ఏమేమి మీకు రైట్స్ ఉంటాయి దాని మీద.
ఇప్పుడు మీరు నా క్లయింట్, నేను ఒక అడ్వకేట్గా, ఎస్, మీ కేసు నేను ఎట్లయితే డీల్ చేస్తానో అడ్వకేట్, ఆ విధంగానే రియల్ ఎస్టేట్ పరంగా మీ బిల్డర్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ అది కొనాలా వద్దా అనేది మీరు సేఫ్గా ఉంటారు.
ఓకే, నేను పోవాల్సిన పని లేకుండా మీరే అన్ని.
రెండోది మేము వెళ్తాము, వెళ్ళేసి వెరిఫై చేస్తాము. సేల్ అగ్రిమెంట్ ఎలా ఉంది, సేల్ డీడ్ ఎలా ఉంది, యూడిఎస్ ఎంత ఇస్తున్నాడు, టర్మినాలజీ ఎలా ఉంది, యూనిలేటరల్గా ఉందా బైలేటరల్గా ఉందా, ఇవన్నీ మేము వెరిఫై చేస్తాము. మేము కూడా విట్నెస్గా ఉంటాము అక్కడ.
ఓకే.
ఇలాంటి సర్వీసెస్ ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే హైదరాబాద్ అనేది నాకు తెలిసి ఇంకొక నెక్స్ట్ 5 years అంటే ఇది 2024 కదా, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ 2029 వరకు బీ కాషియస్. ఎందుకంటే రియల్ ఎస్టేట్ వాళ్ళే వాళ్ళంతట వాళ్ళే మీ దగ్గరకు వస్తారు, వాళ్ళంతట వాళ్ళే తగ్గిస్తూ ఉంటారు. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు కంపారిటివ్లీ హైదరాబాద్ అనే రియల్ ఎస్టేట్ మార్కెట్ని when we compare with Chennai and Bengaluru and other సిటీస్ను, దీన్ని పూర్తిగా అన్ఆర్గనైజ్డ్గా, డిజార్గనైజ్డ్గా, అన్ఎథికల్గా చాలామంది తయారు చేశారు. నేను మొత్తం అనట్లే, అట్లా తయారు చేశారు. ఇప్పుడు యూనిలాటరల్ గ్రోత్ నుంచి కనుక ఈ రేట్లు పెంచుతాము, మాకు రెవెన్యూ రావాలి, మేము జనాల మీద శటకోపాలు పెడతాము అనేటువంటి పాయింట్లో కనుక గవర్నమెంట్ కనుక ఎవరైనా కానీ XYZ ఎవరైనా కానీ పోతే మాత్రం ఏమిటంటే రియల్ ఎస్టేట్ కొలాప్స్ అయిపోయింది, ఇంకా తేరుకోలేని పరిస్థితిలో ఉంటుంది, కొనలేని పరిస్థితిలో ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే people will migrate outside Hyderabad.
Okay.
ఆంధ్రప్రదేశ్లో రేపు కనుక గవర్నమెంట్ చేంజ్ అయిందంటే ఇక్కడ వాళ్ళంతా అక్కడ షిఫ్ట్ అవుతారు. కాబట్టి మనం ఉన్న వెల్త్ను కాపాడుకుందామా, లేకపోతే మ్యాజిక్స్ చేద్దామా, జిమ్మిక్స్ చేద్దామా అనేది గవర్నమెంట్ హ్యాస్ టు డిసైడ్. ఒక ఫారం పెట్టాలి. అసలు ఏంటి పబ్లిక్ ఏమనుకుంటున్నారు, వాళ్ళ డైరెక్షన్లో మనం పోవాలా? మనం ఏదో చెప్పేసి ఫ్రీ బీస్ పెడతాము, మనకు సీటు కుర్సీ నాది ఉండాలి అనే ఉద్దేశంగా గవర్నమెంట్ ఫంక్షన్ చేయకూడదని నా సిన్సియర్ అడ్వైస్. ఇంకేమైనా సలహాలు ఉంటే విక్కీ రియల్ is there and మా సలహాలు మీరు తీసుకోవచ్చు.
Thank you so much అండి. ఏది ఏమైనప్పటికీ మీరు చెప్తున్న ప్రతిసారి పాయింట్ ఏంటంటే అడ్వైస్ తీసుకోండి, వాళ్ళు పెట్టుబడి పెట్టాలా వద్దా, కొనాలా వద్దా, దాంట్లో ఎవరెవరికి కొనుక్కుంటే ఏమేమి హై రైజ్ కావచ్చు, లేకపోతే స్టాండ్ లోన్స్ కావచ్చు, సెమీ హై రైజ్లు కావచ్చు, ఎనీ ఇన్వెస్ట్మెంట్.
ఎస్, ఎనీ ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు రియల్ ఎస్టేట్లో ల్యాండ్ కొనాలన్నా, flat కొనాలన్నా, మీ డబ్బులు ఉన్న దాన్ని మల్టిప్లై చేయాలన్నా, we will advise across the country, even for Dubai, some other areas also.
Okay,
ఎక్కడ ఉంది, ఎలా జరుగుతుంది, ఏంటి అనేది we'll give our presentations, we'll have our discussions. దాన్ని బట్టి you can take a call.
thank you so much అండి. చాలా విషయాలు, ఎందుకంటే ఎప్పటికీ కూడా ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇది ఒక పెద్ద ప్రపంచం నిజంగా ఇల్లు కొనుక్కోవాలనుకునే వారికి, అమ్మాలనుకునే వారికి.
నమస్తే.
బట్ చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you so much.
నమస్తే.